ఉమ్మడి విశాఖ, విజయనగరం జిల్లాల్లో గ్లాసులు పగులుతున్నాయి. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాటలు నమ్మి పార్టీకి కష్టపడి పనిచేసిన నాయకులు, కార్యకర్తలు పక్కకు పోయారు. తమ స్వార్థం కోసం పార్టీలో చేరిన ఆయారాం గయారాంలకు, డబ్బున్న బడాబాబులకు శాసనసభకు పార్టీ టికెట్లు దొరికాయి. ఇది జనసేన పరిస్థితి. పవన్ కళ్యాణ్కు ప్రాణమివ్వడానికి సిద్ధపడ్డ కార్యకర్తలు సైతం ఎదురు తిరిగే పరిస్థితి నెలకొంది. సామాన్యుని పార్టీగా అవతరించిన జనసేన పార్టీ తన తొలి జాబితాతోనే ఇతర పెత్తందారీ పార్టీలను మించిపోయిందని ప్రసిద్ధికెక్కిపోయింది. గత 10 ఏళ్ల నుంచి పార్టీని బతికిస్తూ చాకరీ చేసింది ఒకరైతే, నిన్నగాక మొన్న పార్టీలో చేరి టికెట్లు కొట్టేసింది వేరొకరు. దీనికి అనకాపల్లి, నెల్లిమర్ల సీట్ల కేటాయింపే పెద్ద ఉదాహరణ అని పార్టీ కేడర్ నిప్పులు చెరుగుతున్నారు. అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గంలో జనసేనను బతికించడానికి అప్పు చేసి మరీ పనిచేసిన కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ప్రత్యూష భాస్కర్రావు అనకాపల్లిలో ఎప్పటి నుంచో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి పనిచేస్తున్నారు. ఇప్పుడు అకస్మాత్తుగా కొణతాల రామకృష్ణ ఊడిపడ్డారు. 10 ఏళ్ల పాటు ప్రజా జీవితంలో లేకుండా ఇప్పుడే నిద్ర నుంచి లేచిన కొణతాల అవసరం ఇప్పుడు ఎన్నికల వేళ ఎందుకొచ్చింది? కొస వరకు కొణతాల జనసేనలో ఉంటారన్న నమ్మకం ఉందా? రేపు తనకు పదవీ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పిలిస్తే వెళ్లిపోరనే గ్యారంటీ ఉందా? పార్టీలోకి కొణతాలను తీసుకునే ముందు పవన్ కళ్యాణ్ను తమ ఆరాధ్య దైవంగా భావించే జన సైనికులతో ఒక్క మాటంటే ఒక్క మాట చెప్పారా? తన బద్ధ శత్రువు అయిన జగన్ని ఓడించడానికి టీడీపీతో ఎన్నికల పొత్తు తప్పదని చెప్పిన పవన్ కళ్యాణ్ అనకాపల్లి రాజకీయ ముఖ చిత్రాన్ని అసలు ఒక్కసారైనా పరిశీలించారా? అక్కడ టీడీపీ విజయం సునాయాసం. అత్యధిక ఓటు బ్యాంక్ టీడీపీకి ఉంది. అటువంటి స్థానాన్ని జనసేనకు కేటాయించడం ఒక తప్పైతే, కొన్నేళ్లుగా పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న నాయకుల్ని కాదని కొణతాలకు టికెట్ ఇవ్వడం మరో తప్పు. ఇక్కడ జనసేన, టీడీపీ కార్యకర్తలు, నాయకులు కొణతాల విజయానికి పనిచేసే పరిస్థితి కనిపించడం లేదు. పైగా నాయకత్వ ధోరణిని ఎండగట్టడానికి కార్యకర్తలు సిద్ధమైపోతున్నారు. మరి సామాన్యుని పార్టీ నాయకుడైన పవన్ కళ్యాణ్కు వీరి మనోభావాలు అవసరం లేదా? ఇక నాగబాబు అనకాపల్లి ఆగమనం మరో షాక్. ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి ఘోరంగా ఓడిపోయిన అల్లు అరవింద్ ఉదంతం ఎవ్వరూ మర్చిపోలేదు. అప్పుడే అలాగే అరవింద్ గెలుపు కోసం గంటా శ్రీనివాసరావు భరోసా ఇచ్చారు. ఇప్పుడు అలాగే నాగబాబును అనకాపల్లి పార్లమెంటుకు గెలిపించేస్తానని కొణతాల భరోసా ఇచ్చి ఉండవచ్చు. అయితే వాస్తవాలు నాయకుల ఊహలకు విరుద్ధంగా ఉన్నాయి. పార్టీ చర్యల్ని కార్యకర్తలు దిగమింగుకోలేకపోతున్నారు. ఇక నెల్లిమర్ల సీటు విషయంలోనూ అదే జరిగింది. డబ్బు సంచులు పట్టుకుని విదేశం నుంచి వచ్చిన బోకం మాధవికి టికెట్ ఇచ్చి ఓటమిని కోరి తెచ్చుకుంటున్నారు. దేనికోసం?
అక్కడ టీడీపీకి బలమైన అభ్యర్థి బంగారాజున్నారు. నిజంగా జగన్ను ఓడించాలంటే గెలుపు గుర్రాలకే టికెట్లు ఇస్తారు. కానీ జనసేనలో ఆ దృష్టి లేదు. అందుకే రాజకీయాల్లో అవుట్డేటెడ్ వాళ్లను, అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్లను ఆఖరి క్షణంలో ప్రవేశపెట్టి ఇన్నాళ్లు పనిచేసిన నాయకుల్ని జనసేన నట్టేట ముంచేసింది. 5 ఏళ్ల ముందు ఉన్నత ఉద్యోగాన్ని వదిలి వచ్చిన శివశంకర్ ప్రత్యర్థులు పవన్పై చేసే ప్రతి విమర్శను ధైర్యంగా తిప్పుకొట్టే బొలిశెట్టి సత్యనారాయణ, ఇతర పార్టీలు ఆశ చూపి పదవులు ఇస్తామన్నా కాదని జనసేననే నమ్ముకున్న ఉషా కిరణ్, వైద్య వృత్తిలో ఉంటున్న పార్టీకి సేవ చేస్తున్న డాక్టర్ రఘు, ఇలా ఎంతోమంది జనసేనను నమ్ముకున్నారు. కానీ వీళ్లంతా నట్టేట మునిగిపోయారు. పవన్ సినిమాలో వీళ్ల పాత్రలు ముగిసిపోయాయి. ప్రత్యేక పాత్రలు ప్రధాన పాత్రలుగా తెర మీదకొచ్చేశాయి. ఇది సామాన్యుని పార్టీ పనితీరు.